ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే శ్రీ మాఘమాస పురాణంలోని రెండవ రోజు పారాయణం గురించి విందాము. రెండవ రోజు అధ్యాయం గురించి అయితే మనము విందాము. ఈ రెండవ రోజు అధ్యాయము శివుడు పార్వతికి మాఘమాస మహిమను చెప్పుట అనే అధ్యాయం గురించి అయితే మనము విందాము. వశిష్ఠుల వారు మార్కండేయ వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకను వినవలనని కుతూహలపడి దిలీపుడు మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకను వినవలయను అనడి కోరిక ఉదయించుచు ఉన్నది గాన సెలవీండని ప్రార్థించగా వశిష్ఠుడు చెప్పసాగాను. మున్ను పార్వతీదేవికి శివుడును, నారదుడికి బ్రహ్మయు మాఘమాస మహత్యమును గురించి చెప్పియున్నారు. కావున శివుడు పార్వతికి చెప్పుట విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గణాలు సేవించుచు నారారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందారవృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చుని ఉన్న సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయములను తెలుసుకుంటుని, కానీ ప్రయాగ క్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమునను వినవలడని కోరిక ఉన్నది. కాన ఈ ఏకాంత సమయమంద క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నదానని వేడుకొనగా పార్వతీపతి యొక్క శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవి, నీ ఇష్టను తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘ మాసమందు ప్రాతకాల ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాతకము నుండి విముక్తుడయ్యుటయేగాక జన్మాంతరమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా ప్రయాగ క్షేత్రమందు మరునాడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత నీరు ఉన్న చోటు గాని తటాకమందు గాని మాఘమాసంలో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలము నిచ్చుటయేగాక సమస్త పాపములు విడిపోవును. రెండవ రోజు స్నానము చేసిన విష్ణులోకమును పోవును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమందు గల గంగా నదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అనునది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతింతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి అందుండగా.
ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది కానీ, చెరువు కానీ, నుయ్యి కానీ, కాలువ కానీ, లేదా గోపాదమునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్య భగవానునకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మము లేని దాన ధర్మములు చేసి శివాలయములో కానీ విష్ణుఆలయంలో కానీ దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్య ఫలము ఇంతింత కాదు. ఏ మానవుడైనను తన శరీరంలో శక్తి లేక నడువుటలేనటువంటి వాడు గోపాదమునుగునంత నీరున్న సెలయందైనను కడకు బావి ఎందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనకు చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మాఘము వలె ఆ కష్టములు మేఘము వలె ఉండిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా స్నానమాచరించిన యెడల అతనికి అశ్వమేధ యాగము చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతయు ప్రాతకాల నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణ పూజించి సాయంకాల సమయంబున మాఘ పురాణము చదివి విష్ణు మందిరమును గాని శివాలయమును గాని దీపం వెలిగించి ప్రసాదం సేవించినడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నిటికీ కలుగదు. ఇటుల ఒక్క పురుషులే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మనెత్తిన తరువాత మరల ఘోర పాపములు చేసి మరణానంతర రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతుకున్నంత కాలము మాఘమాసమునందు నది స్నానం చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరము కదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించును అట్టివాడు అనుభవించు నరక బాధల గురించి వివరించేదను, సావధానంగా ఆలకింపుము. నేను తెలియచేసిన విధముగా ఏ మనుజుడు మాఘమాసమునందు ప్రాతకాలమున నదీ స్నానం గాని జపము గాని విష్ణు పూజను గాని యథాశక్తి దానాది పుణ్యకర్మములు గాని చేయడో అట్టి వారు మరణానంతరమున సమస్త నరక బాధలు అనుభవించుచు కుంభీపాకమును నరకమున పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపము చేత ఖడ్గము చేత నరకబడును, సలసలా కాగు తైలములో పడవేయబడును, భయంకరములగు యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజామును లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్త మామల సేవలు చేయును. అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనంతో వర్ధిల్లి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమునందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీ ముఖము చూసినంతనే సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మలెత్తి హీనస్థితి నొందురు. మాఘమాస స్నానమునకు వయఃపరిమితి లేదు.
బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలికైనను యవ్వనైనను ఏ ఆశ్రమమైన వారైనను ఏ కులం వారైనను కూడా మాఘ స్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి జన్మలు చేసినంత కోటి యజ్ఞములు చేసినంత పుణ్యము కలుగును. ఇది అందరికీ శ్రేయదాయకమైనది. పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, సువర్ణమును దొంగిలించిన వారు, గురు భార్యతో సుఖించిన వారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసలు నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల వారి సమస్త పాపములు నశించుటియే కాక జన్మాంతరములైన వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైన వాడును, కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చేయని వాడును, ఇతరములను అనుసరించి వారి వద్ద ధనమపహరించువాడును, అసత్యమాడి ప్రొద్దు గడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములతో తిరిగి తాళి కట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజ్యద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వము గలవాడై తానే గొప్పవాడని అహంభావంతో దైవ కార్యములను ధర్మ కార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములను కల్పించి సంసారములు విడదీయువాడును, ఇండ్లను తగలబెట్టువాడును, చెడు పనులను ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మలు చేయు వారులు సైతమును ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులగురు. దేవి, ఇంకను దేవీ మహత్యమును వివరించదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించేవాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసి ఎడల వారికున్న పాపములను నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలమునే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరి పర్యంతము స్నానము చేసిన ఎడల చేసేదని సంకల్పము చేసినచో అటువంటి మానవునికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరుట కరుడగును. శాంభవి, 12 మాసముల్లోనూ మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైంది. సర్వ దేవతల్లో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైంది. అన్ని జాతుల్లో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతములో మేరు పర్వతం గొప్పది. అటులని అన్ని మాసంలో మాఘమాసం శ్రేష్టమవుట చేత ఆ మాసమందా చరించడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేయును. చలిగానున్నదని స్నానం చెయ్యని మనుష్యుడు తనకు లభింపబో పుణ్య ఫలమును కాలితో తన్నుకున్నట్లే అగును.
వృద్ధులు జబ్బుగానున్న వారు చలిలో చన్నీళ్లతో స్నానం చేయలేరు. కాన అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కానిచ్చి తరువాత స్నానము చేయించి ఎడల ఆ స్నాన ఫలమును పొందగలరు. చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానికి నమస్కరించి నైవేద్యము పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయిన బీద బ్రాహ్మణునికి వస్త్రదానం చేసిన ఎడల శుభఫలితము కలుగును. ఈ విధంగా ఆచరించడి వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యము చేసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసము ప్రారంభము కాగానే వృద్ధులకు తండ్రిని తల్లివిని తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘ స్నానము ఆచరించినట్లయే మానవుడు చేయునో ఆచరించినట్లయే చేయునో మానవుడు ఏ మానవుడు చేయునో అతనికి మాఘ మాస ఫలితము తప్పక కలుగును. ఆ విధంగానే బ్రాహ్మణునికి కానీ వైశ్యునికి కానీ క్షత్రియునికి కానీ శూద్రునికి కానీ మాఘ మాస స్నానము చేయుమని చెప్పినడల వారు పుణ్యలోకమునకు పోయుటయే అడ్డంకులను ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారిని కానీ చెయ్యలేని వారిని కానీ ప్రోత్సహించి వారు కానీ చూచి ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణము వంశక్షీణము కలిగి దరిద్రగుదురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని తలపై నీళ్లు జల్లుకుని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదువుట కానీ వినుట కానీ చేసిన ఏడవ జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపవలయునున్న మాఘ మాస స్నానము కన్నా మరి ఒక పుణ్యకారం ఏదియూ లేదు. మాఘమాసమున కలుగు ఫలిత ఎటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దర్శనలు ఇచ్చిన ఎంతటి పుణ్య ఫలము కలుగునో మాఘ స్నానము చేసినంతటి పుణ్య ఫలము కలుగును. బ్రాహ్మణహత్య పితృహత్యాది మహాపాతకములు చేసిన మనుజుడైనను మాఘ మాసమంత ఒకడు నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడు కనుక ఓ పార్వతి, మాఘ మాస స్నానం వలన ఎట్టి ఫలము కలుగునో వివరించితిని గాన నేను చెప్పిన రీతిని ఆచరించుట అందరికీ శుభప్రదము. ఈ విధంగా మాఘమాసములోని రెండవ అధ్యాయము, మాఘపురాణంలోని రెండవ అధ్యాయం అయితే పూర్తయింది. తర్వాత మూడో అధ్యాయం గురించి మళ్ళా మనం రేపు విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.